రైట్, మందకృష్ణ మాదిగ గారికి కూడా పద్మశ్రీ వచ్చింది కదా, ఒకసారి చూద్దాం ఆయన గురించి. సామాజిక సమస్యలపై ఉద్యమ శంఖం, ఎస్సీ వర్గీకరణపై 30 ఏళ్లుగా అవిశ్రాంత పోరాటం. మందకృష్ణ మాదిగ సామాజిక సమస్యలపై నిరంతరం ఉద్యమాలకు పేరుగాంచారు. ఎస్సీ వర్గీకరణ సాధనకు 30 ఏళ్లుగా పోరాడుతున్నారు. దివ్యాంగులు, గుండె సమస్యలతో బాధపడుతున్న చిన్నారుల చికిత్స కోసం ఆందోళన నిర్వహించారు. వరంగల్ న్యూశాంపేట హంటర్ రోడ్లో కొమురయ్య, కొమరమ్మ దంపతులకు 1965 జులై 7న మందకృష్ణ మాదిగ జన్మించారు. 1980 దశకంలో విద్యార్థి దశలోనే కులవివక్షపై పోరాటం ప్రారంభించారు. కొంతకాలం అప్పటి పీపుల్స్ వార్లో పనిచేశారు. ఆ తర్వాత అందులోంచి బయటకు వచ్చి దళిత ఉద్యమకారుడిగా మారారు. ఎస్సీ కులాల జనాభా నిష్పత్తి ప్రకారం కేటగిరీ రిజర్వేషన్ విభజించాలని, దళితుల్లో అత్యంత వెనుకబడిన కులాలకు న్యాయం చేయాలనే డిమాండ్తో 1994లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించారు. 1997లో నారావారిపల్లి నుంచి హైదరాబాద్ వరకు 50 రోజుల పాటు సుమారుగా 1052 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. 2007 మేలో నిరవధి నిరాహార దీక్ష చేశారు. నిరుడు ఆగస్టులో ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. దాని అమలుపై రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెస్తున్నారు. పేద కుటుంబాలకు చెందిన హృద్రోగ బాధిత పిల్లలను ఆదుకోవాలంటూ పిల్లలతో కలిసి హైదరాబాద్లో 2004లో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం స్పందించి 2004 ఆగస్టులో రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శిబిరాలు నిర్వహించింది. 5500 మంది గుండె జబ్బులున్న పిల్లలను గుర్తించి వారికి ఉచిత చికిత్స అంది నిర్ణయించింది. దివ్యాంగుల కోసం 2007లో మందకృష్ణ నిజాం కళాశాల మైదానంలో మహాగర్జన నిర్వహించారు. దీంతో వారికి ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని ప్రకటించింది. వృద్ధులు, వితంతువుల తరపున మందకృష్ణ ఉద్యమాలు నిర్వహించారు. మందకృష్ణకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. మీ న్యాయ పోరాటానికి కేంద్రం ఇచ్చిన గౌరవం ఇది అని ఆయన చెప్తున్నారు. అణగారిన వర్గాల కోసం 3 దశాబ్దాలుగా మేము నిర్వహిస్తున్న ఉద్యమంలో న్యాయం ఉందనడానికి కేంద్రం ఇచ్చిన పద్మశ్రీ పురస్కారమే సాక్ష్యం. ఎస్సీ రిజర్వేషన్ సాధన కోసం నిర్వహించిన పోరాటాలు మానవీయ కోణంలో సాగాయి. హృద్రోగ బాధిత పిల్లలు, దివ్యాంగులు, వితంతువులు, వృద్ధులు, ఇతర వర్గాల వారికి ఎక్కడ అన్యాయం జరిగినా మేము అండగా నిలిచాం. మా పోరాటాలు గుర్తించిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీకి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు. ఈ పురస్కార ప్రకటన నా బాధ్యత మరింత పెంచింది, నా విద్యుత్ ధర్మాన్ని గుర్తుకు తీసుకొచ్చిందని మందకృష్ణ మాదిగ గారు చెప్తున్నారు. నిజంగా ఈయన ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నారు, కానీ ఏ రోజు కూడా ఆయన రాజకీయంగా రాజకీయాల వైపు అడుగుపెట్టలేదు. నిరంతరం ప్రజాసేవల కోసం, ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు. ఈరోజు ఆయనకి పద్మశ్రీ ఇచ్చి కేంద్రం సత్కరించింది. కంగ్రాచులేషన్స్ అండి మందకృష్ణ మాదిగ గారు.